Hi friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇలా చూడండి, మీ అందరి కోసం అయితే ఒక వీడియో. ఏంటంటారా, ఇప్పుడైతే మనకి ఎక్కువగా హెయిర్ ఫాల్ అవుతుంది కదండి చాలామందికి. అలాగే నేనైతే హెయిర్ ఫాల్ అయ్యే వాళ్ళకైతే ఇలా ఒక వీడియో అయితే తయారు చేస్తున్నాను, ఒకసారి చూడండి. దానికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే మనం ఏ ఆయిల్ అయితే అప్లై చేసుకుంటామో ఆయిల్ అయితే తీసుకోండి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, అలాగే కొంచెం కరివేపాకు, మందారాకు, అలాగే ఇంకొకటి వచ్చేసి మందార పువ్వు అండి. ఇవైతే తీసుకున్నాను. ఇలా చూడండి, ఇప్పుడైతే నేను ఒక మందంగా ఉండే ఒక గిన్నెనైతే ఒక కళాయిని తీసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఆయిల్ అయితే మొత్తం పోసేసాను. ఆ తర్వాత పొడుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే కొంచెం కరివేపాకు అయితే వేసుకున్నాను. కొంచెం కాదండి, మీరు ఎంత ఆయిల్ అయితే తీసుకుంటారో దాన్ని బట్టి అయితే వేసుకోండి. నేనైతే కొద్దిగా కరివేపాకు అలాగే మందారాకు కూడా వేసుకున్నాను. మందారాకు వేసుకున్న తర్వాత మందార పువ్వు ఉంటుంది కదండి, అది కూడా వేసుకొని వేసుకున్న తర్వాత అవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది దేనికి అంటారా, ఇప్పుడు మనకి హెయిర్ ఫాల్ అవ్వడం కూడా తగ్గుతుంది. అలాగే మనకి డాండ్రఫ్ ఉన్న వాళ్ళకు కూడా డాండ్రఫ్ కూడా తగ్గుతుందండి. అలాగే మనకి జుట్టు కూడా చాలా వరకు గ్రోత్ అయితే అవుతుంది, పెరుగుతుంది. అలాగే ఇలా చూడండి, మన హెయిర్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి ఇలా అప్లై చేసుకుంటే. అలాగే కలమంద కూడా వేస్తున్నాను. ఇలా చూడండి, ఇంకా కొంచెమైనా వే ఎక్కువగా ఉంటే వేసుకోవచ్చండి. నా దగ్గర అయితే ఎక్కువగా లేదని అయితే ప్రజెంట్ ఇదైతే వేసాను. ఇలా అయితే మనం ఎప్పుడు హెయిర్కి అయితే ఆయిల్ అప్లై చేసుకుంటామో ప్రతిసారి కూడా ఇలాగే ఇలా ప్రిపేర్ చేసుకున్న ఆయిల్ అయితే పెట్టుకోండి. మనం ఒకసారి ఒక పావు కేజీ అలా తెచ్చుకున్నా కానీ, ఒక డబ్బా తెచ్చుకున్నా కానీ చాలా రోజులు అయితే వస్తుందండి ఆయిల్. ఇలా వారానికి ఒక two days two times three times అయినా అప్లై చేసుకుంటే చాలా బాగుంటుందండి మన హెయిర్ కూడా. అలా ఇలా చూడండి, ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇంకా మంచి కలర్ రావాలండి. ఇప్పుడు చూసారా, ఈ కలర్ అయితే వచ్చేసింది కదా. ఇక మనమైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవచ్చండి, లేదా ఇంకా కొంచెం సేపు అయినా ఉంచుకోవచ్చు, అది మీ ఇష్టం. కొంచెం బై ఇలా పట్టుకుంటే మొత్తం ఫ్రై అయినట్టు డ్రైగా అయిపోయినట్లయితే ఇంకా స్టవ్ ఆఫ్ చేయండి. ఇలా చూడండి, నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఆయిల్ అంతా కొంచెం వచ్చింది మొత్తం కూడా జల్లెట్లో వంపేసుకున్నానండి. ఆ తర్వాత ఇంక రావడం రావకపోతే ఇలా మెత్తగా ఇలా చూడండి, నేనైతే పిండుతున్నాను కదా, పిప్పిలాగా అవుతుంది అదంతా. ఇలా పిండేసి నేను జల్లెట్లో వేసుకొని మొత్తం ఇలా అయితే పట్టుకున్నాను. ఆ తర్వాత ఇక మీకు రాకపోతే ఆ మిశ్రమం ఉన్నదంతా కూడా మిక్సీ పట్టండి. ఒకసారి మిక్సీ పడితే ఇంకా ఆయిల్ ఆయిల్ అయ్యి ఇంకా దాంట్లోంచి కూడా ఆయిల్ వస్తుంది. ఇప్పుడు నేను ఈ చిన్న ఈ డబ్బాలో అయితే డబ్బా నిండా పోస్తే నాకు సగం కంటే కొంచెం ఎక్కువగా వచ్చిందండి దీంట్లో ఆయిల్. అలాగే ఆ ఉన్న పిప్పినంతా కూడా నేను పడేయకుండా ఏం చేశానంటే ఇప్పుడు అదంతా మిక్సీ పట్టుకొని ఒక చిన్న డబ్బాలో అయితే వేసుకున్నాను. ఇప్పుడు అది ఏం చేయాలంటే మనం తలస్నానం చేసే ముందు ఒక వన్ అవర్ పెట్టుకొని తర్వాత తలస్నానం చేయండి. ఇదంతా హెయిర్కి అప్లై చేసుకోండి. చేసుకున్న తర్వాత తలస్నానం చేస్తే మన హెయిర్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. అలాగే చెప్పాను కదండి, డాండ్రఫ్ ఉన్న వాళ్ళకి డాండ్రఫ్ తగ్గుతుంది, అలాగే హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకి తగ్గుతుంది. మీరు కూడా ప్రతిసారి ఇలా చేసినప్పుడు కూడా ట్రై చేయండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.